శివాయ నమో నారాయణయ కర్మ నివారణ నారదృష్టినివారణ కాళభైరవా నమో నమ గంగే చ యమునే చైవ కృష్ణా గోదావరి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ బంధువులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర మనులకు జ్యోతిష్య అభిమానులకు పుష్కర స్నాన అభిలాషులకు అందరికీ స్వాగతం పలుకుతూ ఈ మే నెలలో ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ఈ మే నెలలో పన్నెండు సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి నర్మదా నది పుష్కరాల స్థానాలు వృషభ రాశిలో గురువు పన్నెండు సంవత్సరాల తర్వాత సంచారం చేయడం వలన మనమందరము కూడా నర్మదా నది పుష్కర స్థానాన్ని ఆచరింప చేసుకుందాం గతించిన పెద్దవారందరికీ పిండ ప్రధాన శ్రార్ధ కార్యక్రమాలు పెట్టేసి వారి ఆశీస్సులు మనకు శ్రీరామ రక్ష అని చెప్పి గమనించాలి ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి మేష మేషరాశిలో రవి శుక్ర సంచార స్థితి వృషభ రాశిలో ఏడాది తర్వాత దేవగురు బృహస్పతి సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో శరచర స్వామి స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో కుజుడు బుధుడు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కన్యరాశి వారు చైత్రమాస అమావాస్య రోజున ఎలాంటి విధిను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు హస్తానక్షత్రంలోని నాలుగు పాదాలు చిత్తానక్షత్రంలోని ఒకటి రెండు పాదం కలిపితే కన్యరాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం టో పా పి పు ష ఠ పే పో అక్షరాల వారందరూ కూడా కన్యరాశి జాతుకులే కన్యరాశి యొక్క అధిపతి బుద్ధుడు వీరికి పన్నెండు సంవత్సరాల తర్వాత భాగ్యస్థానంలో గురువు సంచారం చేయడం వీరికి చాలా అదృష్టంగా భావించగలగాలి రాశిలోనే కేతువు ఆరవ స్థానంలో శని భగవాన్ సుక్షత్ర కాలంలో ఏడవ స్థానంలో కుజుడు సంచారం చేయడం కుజు దోష ప్రభావము మరియు అక్కడే బుధుడు రాశాధిపతి అక్కడే సప్తమంలో ఉండడం కుజుడితో బుధుడితో కలిసిన రాహు సప్తమంలో ఉండడం కుజుడికి అనేక రకాలమైనటువంటి ఇబ్బందులను కలిగ కలగజేసే పరిస్థితులు అధికంగా ఉంటుంది పోతే అష్టమంలో శుక్ర సంచార స్థితి భాగ్యంలో గురు సంచార స్థితి ఉండడం వలన సున్నితమైన స్వభావము వృత్తులు ఉద్యోగాలు వీరి పని వీళ్ళు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు కానీ చుట్టుపక్కల వారు బంధువులు మిత్రులు స్నేహితులు వీరి ఎదుగుదలను ఓరవలేని పరిస్థితుల్లో ఉండడం వీళ్ళను నిత్యం ఏదో ఒకటి అని వాళ్ళని డిస్టర్బ్ చేయాలని చెప్పి అనేక మంది పొంచి ఉంటారు అంటే కన్యరాశి జాతకులకు శత్రువు అనే వారు ఎక్కడో ఉండరు వీరు ఇంట్లోనే ఉంటారు అని చెప్పి మీరు గమనించగలగాలి కనుక చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు చదివి వృత్తులు ఉద్యోగాలు వ్యాపారాలు ఆధ్యాత్మిక చింతనగా మీరు ఉండగలిగినట్లయితే మీ మనసు మాట మీరు వినగలిగినట్లయితే అన్నింటా విజయం మీ సొంతమవుతుంది కుజదోష ప్రభావం కారణం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అమావాస్య తిథుల ఎందున జల ప్రయాణం పెట్టుకోవద్దు ప్రమాదాలు పొంచి ఉన్నాయి అదే వాహన ప్రమాదాలు జంతు ప్రమాదాలు జల ప్రయాణాలు పొంచి ఉన్నాయి కనుక ఇలాంటి కాల సమయంలో అమావాస్య రోజున ఇంట్లో వీలైతే ఒక కూష్మాండ దీపాన్ని వెలిగించి స్వామిని స్మరణ చేయడము పెసరపప్పుతో కొడుకున్న నైవేద్యం ఏర్పాటు చేయడం వలన వీరికి అష్టమంలో రవి సప్తమంలో కుజ దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి వ్యవసాయ సోదరీ సోదరి మనులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు స్వయం వృత్తులు రంగాల వారందరికీ ఇది చాలా ఓపిక అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి మే నెలలో ముఖ్యమైనటు పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఒకటవ తారీఖు నుండి పన్నెండవ తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు ఈ నర్మదా నది ఎక్కడ పుడుతుందయ్యా అంటే అమర్ఖంట్ అనే ప్రాంతంలో పుట్టడం అంటే ఇది మధ్యప్రదేశ్లో ఉండడం అక్కడి నుంచి సుదీర్ఘమైన ప్రయాణం చేసి ఓంకార క్షేత్రంలో ప్రవహిస్తూ అనేక నదులలో ఉపనదిగా కలిసి ప్రయాణం చేస్తుంది కనుక మనం అందరము కూడా ఓంకార క్షేత్రాన్ని దర్శించినట్లుగా పుష్కల స్నానం చేసుకుందాం ముక్కోటి దేవతలకు ఆశీస్సులు పొందుదాం పన్నెండు సంవత్సరాల తర్వాత రాబోతున్న జరుగుతూ ఉండబడినటువంటి ఆ నర్మదా ఈశ్వరుణ్ణి స్మరిద్దాం ధ్యానిద్దాం గర్తించిన పెద్దవారందరికీ కూడా శ్రాద్ధ కర్మలను పిండ ప్రదానాలు పెట్టేసి వారి యొక్క ఆశీలు పొంది శ్రీరామ రక్షగా భావిద్దాం అలా కుదరలేదు వెళ్ళలేదు అనుకుంటున్న వారందరూ కూడా ఈ కింది నెంబర్ని మీరు సంప్రదించినట్లయితే మీ గోత్రామాలు పంపించినట్లయితే నర్మదా నది దగ్గర నుంచి మీకు వాట్సాప్ కాల్ ద్వారా ప్రత్యక్షంగా ప్రసారంగా చూపిస్తూ మీకు పుష్కర పూజా కార్యక్రమాలు గతిశ వారి యొక్క వారికి పిండ ప్రధానం చేయించి ప్రసాదంగా కూడా ఆ నర్మదా నది జలాలను మీకు ప్రసాదంగా అందజేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింద మరి సంప్రదించగలరు అలాగనే మనం ఇంకను ఈ యొక్క మే మాసంలో అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ పాత్రలో పన్నెండు రాసులను వేయడం జరుగుతుంది కనుక ఈ పాత్ర వలన ఉపయోగాలు ఏదో ఒకసారి గమనిద్దాం తరంగాల వలన ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం గ్రామంలో దేశంలో సంచరించేటువంటి మహాలక్ష్మిదేవి అమ్మవడం మన ఇంట్లోకి రావడం జరుగుతుంది అలాగనే ఈ పాత్రతో పాటి మనకు ప్రతిరోజు నామ స్మరణ చేసేట అదృష్టం కూడా కలుగుతుంది అలాగే ఇంట్లో కూష్మాడ దీపం పెట్టడం వలన నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగిపోతాయి అలాగనే తంత్ర తాంత్రికపరమైన దోషాలు కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి ఈ యొక్క అక్షయ పాత్రతో పాటి కాళభైరస్వామి ఒక పిరమిడు డాలరు కంకణము మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమం చేయించడం జరుగుతుంది మన యొక్క దేవాలయంలో శుద్ధాష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య తీదీలందు నిత్యము కాళభైరవ హోమ కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది అలాగనే దిష్టిని కూడా ఇరవై ఏడు రకాల వస్తువులతో మీకు దిష్టి కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగా శని దోషానికి లగ్నంలో కానీ రాశిలో కానీ నాలుగులో కానీ ఎనిమిదిలో కానీ వ్యయంలో శని సంచార స్థితి ఉన్నప్పుడు శని భగవానికి ప్రతి ఉప్పును తులాభారంగా చేయించి ఆ ఉప్పును నీటిలో పోసి ఆ నీటితో మహాదేవుడికి రుద్రాభిషేకం చేయడం వలన మృత్యు అపమృత్యు దోషాలు కూడా తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి కనుక ఈ దురదృష్టాన్ని తొలగించుకొని అదృష్టానికి స్వాగతం పలకాలి అనుకుంటున్న వారు వారికి అందరికీ కూడా మన యొక్క దేవాలయంలో కర్మను దానం చేయడం జరుగుతుంది ఈ కాళభైరవ సేవకులు మీ యొక్క గోత్రనామాలు చెప్పి మీరు ఏదైతే వ్యాధితో ఏదైతే రుణంతో ఏదైతే సమస్యలతో ఏదైతే రుణ సమస్యలు కోర్టు సమస్యలు వివాహ సమస్యలు సంతాన సమస్యలు అంటే ఒక్కొక్క రకమైన సమస్య ఉంటుంది కనుక ఆ సమస్యను సంపూర్ణంగా నివారించే శక్తి కాళభైరువుడికి ఉంటుంది కనుక కాలభైరుడి సేవకులుగా మీ కర్మను మేము తింటున్నాము మీకు ఉత్తమగతులైనటువంటి జీవితాన్ని ప్రసాదించునుగాక ఒక ధర్మాత్ముడి ఒక గుణవంతుడులాగా సత్ప్రవర్తన కలిగిన వ్యక్తిగా దీర్ఘాయుష్మంతులుగా మీకు ఏది కావాలంటే అది వరాన్ని ప్రసాదించడం జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక మనమందరం కూడా కర్మను దానం చేసుకుందాం అదృష్టాన్ని పొందుదాం అని చెప్పి తెలుసుకోవడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు మీ నుంచి త్వరతగతిన బయటపడాలంటే కలియుగ కాలంలో స్వామి వారికి కర్మను దానం చేసి అదృష్టాన్ని పొందేటి మార్గం ఇదొకటే అని చెప్పి గమనించాలి అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీరు రాసి వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణ వంద సంవత్సరాల జాతకం రాసి పంపించడం జరుగుతుంది మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియచేస్తూ మీరు విజయం సాధించేంతవరకు మా వైపు నుంచి మీకు ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది చాలామందికి డేట్ ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలియజేస్తూ ప్రస్తుత కాలమాన ప్రకారక గ్రహాల యొక్క స్థితిగతిని తెలియజేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారందరూ కూడా ఈ కింది నెమ్మడు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించుకొని జ్యోతిష్యం తెలుసుకోగలరు మన యొక్క స్వామి యొక్క దేవాలయంలో ఎవరైతే జ్యోతిష్యం చెప్పించుకుంటారో వారందరికీ కూడా మనము మన యొక్క దేవాలయంలో కాళభైరవ పూజ చేసేటప్పుడు మీ గోత్రనామాలతో పూజ చేసి మీకు వాట్సాప్ కాల్ ద్వారా ప్రత్యక్షంగా చూపిస్తూ అలాగనే మీ పేరు కనుక ఒక కాళభైరవ స్వామి యొక్క ముడుపు అలాగనే కూష్మాండ దీపము హోమా కార్యక్రమం చేయించడం జరుగుతుందని చెప్పి గమనించాలి మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఎందుకు అవ్వట్లేదో తెలుసుకోండి మీ యొక్క అబ్బాయి యొక్క జాతకంలో కానీ అమ్మాయి యొక్క జాతకంలో యోగాలు ఏమున్నాయి దోషాలు తెలుసుకొని చేసినట్లయితే వారి యొక్క జీ తొందరగా వివాహం అవడం అద్భుతమైన విజయాలు మీ సొంతమైతాయి అలాగే వివాహమైనటువంటి భార్యాభర్తలు తరచుగా గొడవపడుతున్నారా ఎందుకు గొడవ పడుతున్నారో తెలుసుకోండి భగవంతుడి యొక్క ఆశీస్సులు ఒక ముడుపు కట్టి మీ భార్యాభర్తల జీవితాన్ని సుఖమయం చేసుకోగలరు అని చెప్పి కాళవరిశ్రిక దేవాల నుంచి ఒక చిన్న విన్నపం అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి శతాయు పురుష ఆయుష్ సేవేంద్రియే ప్రతిథి స్థతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ జనాఖినో సర్వం కర్మ నివారణ నరదృష్టి నివారణ కాళభైరవ దేవతర్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు ఆధ్యాత్మికంగా మీకు ముందస్తుగా తెలుసుకోవాలి అనుకుంటున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ గంట ఘంటసిమలు ప్రెస్ చేయండి ఆలనా బటన్ కూడా ప్రెస్ చేయండి ఈ యొక్క భక్తి సమాచారాన్ని మీరు ఎవరి అయితే కోరుకుంటున్నారో లేకపోతే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కూడా అందజేసి నది పుష్కర భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు